దయచేసి తప్పుగా అనుకోవద్దు. ప్రభుత్వాలు ఎలక్షన్స్ నిర్వహణ కోసం లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నాయి. ఆ పెట్టే ఖర్చులో చాలా తక్కువ అమౌంట్ తోటే ఎలక్షన్స్ నిర్వహించడానికి వీలవుతుంది అనేది నా అభిప్రాయం. ఎట్లా? ఎన్నికల యంత్రాలని తయారు చేయడానికి, వాటిని రవాణా చేయడానికి, సిబ్బందితోటి ఎలక్షన్స్ నిర్వహించడానికి, వాటి యొక్క రిజల్ట్స్ ఇవ్వడానికి రోజులు, నెలలు టైం పడుతుంది. నిజానికి అంత టైము, అంత ఖర్చు అవసరం లేదు. ఎట్లా చేయొచ్చు? చాలా సింపుల్. చేయలేమా? ఈనాటి ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీలు ఉపయోగించి ఎన్నో రకాల పేమెంట్స్ చేస్తున్నాం మనం. ఫోన్పే, గూగుల్ పే లాంటి రకరకాల ఆన్లైన్ యాప్స్ ఉపయోగించి, ఏ సెక్యూరిటీని ఉపయోగించి వాళ్ళు ఆ పేమెంట్స్ని కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్, కొన్ని వేల కోట్ల డబ్బు ట్రాన్స్ఫర్ జరుగుతుంది కదా. అదేవిధంగా ఎలక్షన్స్ ఎందుకు నిర్వహించలేం? ఎగ్జాంపుల్, డీమార్ట్కి వెళ్తున్నాం, రకరకాల షాపింగ్ మాల్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఒక ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువు మీద ఉన్న బార్కోడ్ని ఒక మెషిన్తో స్కాన్ చేసి వెంటనే అక్కడ అమౌంట్ కంప్యూటర్ మీద వస్తుంది. అట్లాగే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వ్యక్తిని ఓటు వేయడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి తంబు, ఒకటి ఐరిస్. ఈ రెండింటిని ఉపయోగించి మనం స్కాన్ చేసి ఆ తంబు ఇంప్రెషన్ పెట్టి లేదా ఐరిస్ స్కాన్ చేసి, కన్నును స్కాన్ చేసి అతను ఏ అభ్యర్థికి ఓటు వేయాలనుకున్నాడో అతనికి ఓటు వేయించే విధంగా మనం చేయలేమా? ఒకసారి ఊహించుకోండి. ఒక ప్లేస్లో ఒక రూమ్ తయారు చేసి అతను లోపలికి వెళ్ళే ముందు సెక్యూరిటీ ద్వారా అక్కడ ఆ రూమ్ ముందు సెక్యూరిటీ ఉంటారు. ఆ సెక్యూరిటీని వాళ్ళు థంబ్ కానీ ఐరిస్ కానీ స్కాన్ చేస్తారు. అతన్ని ఆ యాప్ వెంటనే స్కాన్ కాగానే, అతను నిర్ధారించబడగానే వెంటనే ఆ రూమ్లోకి పంపిస్తాం. దాంట్లో టీవీ స్క్రీన్స్ ఉంటాయి. పోటీ చేసే అభ్యర్థులు ఆ టీవీ స్క్రీన్ల మీద కనిపిస్తారు. అతను చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, లేకపోతే అక్కడ స్క్రీన్ల మీద కనిపించేటువంటి అతన్ని నచ్చిన అభ్యర్థిని జస్ట్ టచ్ చేసి అతను బయటకు వచ్చేస్తాడు. వెంటనే అతను ఓటు పడిపోతుంది. అది వెంటనే కంప్యూటర్లో స్టోర్ అయిపోతుంది. ఇమీడియట్గా ఎలక్షన్ రోజులు అయిపోగానే వెంటనే రిజల్ట్ ఇచ్చేయచ్చు. చేయలేమా?
చేయొచ్చు. ఇది ప్రభుత్వాలు కావాలనుకుంటే చేయగలవు. కాకపోతే ఇప్పుడు కొన్ని నెలల ముందు ప్రచారం చేయడము, వాళ్ళకు టికెట్లు ఇవ్వడము, సెలెక్ట్ చేసిన తర్వాత ఇంత టైం వరకు ప్రచారం చేయడానికి టైం ఇవ్వడము, ఆ తర్వాత ఎలక్షన్ రోజు అయితే గంటల కొద్దిగా చాంతాడు అంత క్యూ లైన్లు పాటించి అభ్యర్థులు ఎందుకు నిలబడాలండి? నిలబడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఫోన్లో రకరకాల యాప్ల ద్వారానే వాళ్ళు ఓట్ చేయవచ్చు. విమర్శలు చెప్తారు, వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళ ఇంటింటికి పోయి మరి వాళ్ళు చేయలేరా అని చెప్పి, వాళ్ళని మా ఓటర్లను మభ్యపెట్టి చేయలేరా అని చెప్పి. ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రతి ఊళ్ళో ఒక సెంటర్ పెట్టి ఇప్పుడు ఎలక్షన్స్ జరుపుతున్న విధంగా ఒక రోజు మొత్తం కాకుండా ఒక వారం, ఒక 10 రోజులు, ఒక 15 రోజులు ఆ సెంటరు ఎలక్షన్ సెంటర్ నడుస్తూనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓటు వేసి వెళ్ళిపోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాదు, ఒక టైం ఇస్తాం. ఎలక్షన్స్ నిర్వహించడం అనేది ఎగ్జాంపుల్ జనవరి 1 నుంచి జనవరి 15వ తారీఖు వరకు ఎలక్షన్స్ నిర్వహించబడతాయి. వీలున్న వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు ఆ సెంటర్కి పోయి ఓటేసి వెళ్ళిపోవచ్చు. సెంటర్కి పోగానే అతన్ని స్కాన్ చేస్తారు, లోపలికి వెళ్తాడు, ఓటును చెప్తాడు లేదా ఆ అభ్యర్థి మీ స్క్రీన్ మీద టచ్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, అతను ఓటు పడిపోతుంది. గంటల కొద్దీ క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు, సెక్యూరిటీ ఉంటుంది, చేయొచ్చు. ఇది ఇంప్లిమెంట్ అయ్యి ప్రభుత్వ ధనము వృధా కాకుండా, ప్రజల ధనం వృధా కాకుండా సింపుల్గా ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాను.